Hi friends, welcome to my YouTube channel. First time మీరు నా యూట్యూబ్ ఛానల్ని చూస్తున్నట్టయితే please subscribe to my YouTube channel. ఈ ఆరోగ్యకరమైన లడ్డూల గురించి ఈరోజు తెలుసుకుందాం. ఈ లడ్డూలు సజ్జలతో ప్రిపేర్ చేశాను. సజ్జలతో చేసే ఎలాంటి రెసిపీస్ అయినా ఆరోగ్యానికి చాలా మంచిది. హాఫ్ కేజీ సజ్జల్ని తీసుకున్నాను. ఈ సజ్జల్ని మంచిగా కడిగి ఒక ఐదారు గంటలు నానబెట్టాలి. నానబెట్టేశాక నీళ్లు మొత్తం పోయేలా కొద్దిసేపు ఎండబెట్టుకోవాలి. ఇలా పెట్టుకున్న దాన్ని మనం ప్రిపేర్ చేసుకోవాలి లడ్డూలుగా. చాలా బాగుంటుంది. ఇవి గట్టిగా ఉంటాయి కాబట్టి మనం నానబెడతాం కదా, ఒక ఐదారు గంటలు, ఇంకా కుదిరితే ఒక డే అంతా కూడా నానబెట్టుకోవచ్చు మన టైంని బట్టి కూడా. ఇవి నానబెట్టుకున్నాక పచ్చి సజ్జలు అయితే ఎలా ఉంటాయో అలా తయారవుతాయి. ఇంకా అలా తయారైన ఇలా తయారైన దాన్ని మళ్ళీ ఎండబెట్టుకోవాలి. నీరు మొత్తం కారనిచ్చేంత వరకు ఎండబెట్టినా సరిపోతుంది. తర్వాత మనం వేయిస్తాం కదా, అప్పుడు ఇంకా పూర్తిగా నీళ్ళు మొత్తం గుంజేస్తుంది. చాలా బాగుంటుంది. ఈ బిజీ లైఫ్లో ఈ మధ్య అందరినీ వేధిస్తున్న ప్రాబ్లము హార్ట్ అటాక్. ఈ సజ్జల కాంబినేషన్లో తినే ఏ ఫుడ్ అయినా హెల్త్కి చాలా మంచిది. ఈ సజ్జలు ముఖ్యంగా రక్తంలో ఉండే కొవ్వుని కరగదీస్తుంది, షుగర్ లెవెల్స్ని కంట్రోల్ చేస్తుంది. నానబెట్టుకున్న సజ్జలు ఇగో ఇలా ఉన్నాయి. ఇంకా కొద్దిగా తడిదనం ఉంది కాబట్టి ఇలా మనం వేయించుకుంటే ఆ తడంతా పీల్చేసుకుంటుంది. ఇంకా సజ్జలు కూడా వేయించుకుంటే బాగుంటుంది. ఇవి గట్టిగా ఉంటాయి కాబట్టి వేయించుకోవడానికి కూడా టైం పడుతుంది. ఇంకా కలుపుకుంటూ వేయించుకోవాలి, కింద మాడకుండా కలుపుకుంటూ వేస్తూనే ఉండాలి. మా స్కూల్లో కూడా రిపబ్లిక్ డే చాలా బాగా జరిగింది. బ్యాడ్ కొలెస్ట్రాల్ని బయటికి తీయడంలో నెంబర్ వన్ బాస్గా పనిచేస్తుంది ఈ సజ్జలు. రోగనిరోధక శక్తిని పెంచుతుంది. ఇంకా దీంట్లో కొన్ని పల్లీలు వేసుకోవాలి. మనం వేయిస్తున్నప్పుడే వేస్తే ఈ పల్లీలు కూడా ఈ పల్లీలు కూడా ఎగుతూ ఉంటాయి. ఒక సజ్జలతో మాత్రమే చేస్తే లడ్డూలు అంత బాగా రావు. చల్లగా అయ్యాక గట్టి గట్టిగా, లేకపోతే మనం ముద్దలుగా చేసేటప్పుడు మంచిగా రాకుండా ఉంటాయి. అందుకనేసి దీంట్లో కొన్ని పల్లీలు, కొంచెం నువ్వులు అనమాట. ఇప్పుడు నువ్వులు యాడ్ చేసాము. ఈ నువ్వులు కూడా ఇప్పుడే వేసి యాడ్ చేసుకొని ఇలా వేయిస్తూ ఉండాలి.
ఇంకా మొత్తం తడిదనం పోయింది, చిన్న చిన్న పాప్కార్న్స్ కూడా స్టార్ట్ అయినాయి అన్నమాట. ఇలా వచ్చింది అని అంటే ఇంకా తడిదనం మొత్తం పోయింది, ఇక మంచిగా ఏగిందని అర్థం. ఇంకా మనం గరిట తిప్పుతూ ఉంటే ఈ సజ్జలు జారుతూ ఉంటాయి అన్నమాట. చూస్తేనే అర్థమవుతుంది అవి మంచిగా ఎగాయని. ఇంకా చూడండి, ఇగో పాప్కార్న్స్ కూడా అవడం స్టార్ట్ అయిందనమాట. ఇలా కంప్లీట్ అయ్యాక ఇంకా మిక్సీ జార్లో తీసుకొని మిక్సీ పట్టేసుకోవడమే. ఇంకా అదే కళాయిలో కొంచెం నెయ్యి వేసి మన దగ్గరున్న డ్రై ఫ్రూట్స్ వేసి వేయించుకోవాలి. ఎంత ఉంటే అంత వేయండి. నా దగ్గర అయితే బాదం పప్పు మాత్రమే ఉంది, అవే వేయించుకుంటున్నాను. ఇంకా జీడిపప్పు, కిస్మిస్ కూడా వేసుకోవచ్చు. ఇంకా లైట్ అండ్ గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు వేయించుకొని పక్కకు తీసుకోవాలి. ఇంకా చూడు, ఇలా లైట్ అండ్ గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు సరిపోతుంది. తర్వాత తర్వాత కొబ్బరి పొడి వేయించుకోవాలి. ఇది హీట్గా ఉంది కాబట్టి ఎమ్మటే మాడిపోతుంది, ఎమ్మటే తీసేయాలి. ఇంకా ఇక్కడ నేను యాభై గ్రాముల వరకు తీసుకున్నాను. ఇంకా బెల్లంతో పాకం పట్టుకుందాం. ఇంకా అదే కళాయిలో పాకం పట్టుకుందాం. కొద్దిగా వాటర్ వేసి దీంట్లో అర కేజీ సజ్జలు కదా, దీనికి గాను మూ మూడు వందల యాభై గ్రాముల వరకు బెల్లం తీసుకున్నాను. ఇంతవరకు అయితే సరిపోతుంది. తీపి కూడా పర్ఫెక్ట్గా సరిపోతుంది. ఇంకా ఎక్కువ తీపి తినాలి అనుకునే వాళ్ళు ఒక నాలుగు వందల గ్రాముల వరకు కూడా పెట్టుకోవచ్చు, బాగుంటుంది. పాకం వచ్చిందా లేదా కన్ఫర్మ్ చేసుకున్నాకే ఇంకా మనం పిండిని వేసుకోవాలి. దీంట్లో యాలకుల పొడి వేసి ఇలా కలుపుకోవాలి. మధ్య మధ్యలో పాకం వచ్చిందా లేదా అనేసి ఇగో ఒక గిన్నెలో వాటర్ పోసి దాని లోపట వేయాలి. ఇలా మనం పట్టుకొని చూస్తే మనం వేసింది మన చేతితో పాటు ఇగో ఇలా వీడియోలో చూపిస్తున్నట్టుగా వచ్చేయాలి. అలా వచ్చింది అంటే పాకం వచ్చిందని అర్థం. ఇంకా అలా వచ్చేసిన ఎమ్మటే సజ్జల పిండిని పట్టేసుకున్నాం కదా, సజ్జల పిండి కూడా బరుకు బరుకుగానే ఉంటేనే బాగుంటుంది. ఇలా పట్టేసుకున్న పిండి లోపటేసేయాలి. లోపటేసి ఇంకా కలుపుకోవాలి. ఈ పిండిని మనం మిక్సీ చేసేటప్పుడు మరీ మెత్తగా కాకుండా, అలాగని మరీ కొద్దిగా పెద్ద పెద్దగా కాకుండా కొద్దిగా బరకగా ఉండేటట్టు చూసుకొని మిక్సీ పట్టుకోవాలి. దీనిలోనే ఇప్పుడు దీనిలో కొబ్బరి పొడి, బాదం పప్పు వేసి ఇంకా కలుపుకోవాలి. చూడండి చాలా బాగుంది. ఇలా ఒక నిమిషం ఇలా కలిపేసుకొని పక్కకు పెట్టుకోవాలి. ఈ గిన్నె ఏడిగా ఉంటుంది కాబట్టి ఇంకో గిన్నెలోకి ట్రాన్స్ఫర్ చేసుకోవాలి. ఓల్డ్ is gold అంటాం కదా, అందుకనేసి ఈ పాతకాలంలో చాలా ఎక్కువగా ప్రిఫరెన్స్ ఇచ్చేవాళ్ళు. ఇలాంటి వంటకాలు మన డైలీ లైఫ్లో అప్పుడప్పుడు తింటూ ఉండాలి. కొద్దిసేపు అయ్యాక చల్లబడింది అనమాట. ఇగో పట్టుకునేంత వచ్చింది. ఇంకా దాన్ని ఇలా తీసేసి ముద్దగా కట్టుకోవచ్చు, వచ్చేస్తుంది. ఇంకో చాలా బాగా అవుతాయి.
ఇలా లడ్డూలుగా చేస్తే వచ్చేస్తుంది. ఒకవేళ మీకు రాకపోతే కొద్దిగా పాలు కలిపేసుకొని చేసుకోవచ్చు. కాకపోతే మనం నార్మల్గా ఏడిగా ఉన్నప్పుడు కాకుండా చల్లగా అయినప్పుడు పాలతో మనం కట్టిన ఉండలు ఉంటాయి కదా, అవి చాలా గట్టిగా పడతాయి అన్నమాట. మ్యాక్సిమం ఇలా పట్టుకొని చేస్తే వచ్చేస్తుంది. ఇగో నేను చేశాను, బాగా వచ్చాయి, ఇంకా టేస్టీగా ఉంది. మన వీడియోలో చూపించినట్టుగా చేస్తే పర్ఫెక్ట్గా వస్తాయి, చాలా టేస్టీగా ఉంటుంది. ఇలా ఒక్కొక్కటిగా ఉండలు కట్టుకొని పెట్టేసుకుంటే సరిపోతుంది. మన లడ్డూలు రెడీ. ఈ సజ్జలతో చేసిన లడ్డూలు మీకు ఎలా అనిపించిందో నాకు కామెంట్ సెక్షన్లో తెలియచేయండి. ఇలాంటి పోషకాలతో కూడిన హెల్తీకరమైన లడ్డూలు పిల్లలకి రోజుకి ఒకటి snacks లా పెట్టినా బాగుంటుంది. ఇంకా ఇవి ఇందుకు నేను బ్రేక్ టైంలో అయినా తింటుంది అనేసి చేశాను. మీరు కూడా ఇలాంటి ఆరోగ్యకరమైన లడ్డూలు అప్పుడప్పుడు ప్రిపేర్ చేస్తూ ఉండండి. మనము బాగుండాలి, మనతో పాటు మన తోటివారు బాగుండాలి. అందుకనేసి మన వాళ్ళ హెల్త్ మనమే కాపాడుకోవాలి కాబట్టి ఇలాంటి లడ్డూలు తినండి. Subscribe to my YouTube channel.